Hi viewers, welcome to Bharathi TV Arogyam. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ విజయశ్రీ గారు. మామూలుగానే ఆయుర్వేదంలో ఉన్న అద్భుతమైన విషయాల గురించి విజయశ్రీ గారు మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, అలా ఈరోజు కూడా ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అపర్ణ.
విజయశ్రీ గారు, మోకాళ్ళ నొప్పులు, అర్థరైటిస్, ఇది చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. ఒకప్పుడైతే 60 ఏళ్ళు, కానీ 35 నుండే ఇప్పుడు పట్టుకుపోవడం మొదలైంది కదా. సో ఈ కీళ్ళ నొప్పులు బారి నుండి త్వరగా బయటపడి మళ్ళీ అది రాకుండా హాయిగా బ్రతకాలంటే ఏం చేయాలి?
అవును, దీనికి ఆయుర్వేద వైద్య విధానంలో చాలా మంచి మందు ఉందమ్మా.
ఉమ్,
దీనికి అంటే ఇప్పుడు ఆర్థరైటిస్ అనగానే ఇటీవల కాలంలో నేను విన్నాను, ఇది మీకు బోన్ అరిగిపోయిందండి, భుజం దగ్గర బోన్ అరిగిపోయినా, మోకాళ్ళ దగ్గర బోన్ అరిగిపోయినా, జనరల్గా అంటే వాళ్ళ వృత్తిలో వాళ్ళ వృత్తికి సంబంధించిన రాసిన పుస్తకాల్లో ఏదైతే ఉంటుందో దాని మీద రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్తారు.
ఉమ్,
కానీ ఆర్థరైటిస్ని తారుమారు చేసే అద్భుతమైన వైద్యం ఆయుర్వేదంలో ఉంది. ఈ ఆర్థరైటిస్ తగ్గించడానికి ఆయుర్వేద పరంగా అశ్వగంధ చూర్ణం ఒకటి, దూలగుండి చూర్ణం ఒకటి, నల్ల నువ్వులు, ఇవి అన్నీ కూడా మనకి ఎక్కడైనా దొరుకుతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు నల్ల నువ్వులు సాధారణంగా మనకు దొరుకుతూనే ఉంటాయి, కాకపోతే మన వాళ్ళు ఏదో ఆబ్దికాల్లోనే వాడతారు. అది ఇది వైద్యం కింద వాడతారు వీళ్ళు, ఆయుర్వేదం వాళ్ళు.
ఉమ్,
సో ఆయుర్వేద వైద్యులందరూ చెప్పంటే కొన్ని నల్ల నువ్వులు, అశ్వగంధ వేళ్ళు కూడా అమ్ముతున్నారు బయట, లేదు ఈ దూలగుండి ఇవి కూడా అమ్ముతున్నారు.
ఉమ్,
సో ఇవి మామూలుగా రోడ్ల మీద ఇక్కడ పరుచుకుని అమ్మేవి, అది తెలిసిన వాళ్ళు తీసుకోవాలి.
ఉమ్,
దూలగుండి వేరు ఎలా ఉంటుంది, అశ్వగంధ వేరు ఎలా ఉంటుంది అన్న నాలెడ్జ్ ఉన్నవాడు రోడ్డు మీద అమ్ముతున్నవి కూడా కొన్ని మంచిగా ఉంటాయి, తీసుకోవచ్చు. ఇవన్నీ తెలియని వాళ్ళు ఎక్కువ మన దగ్గర, ఎందుకంటే సిటీస్లో ఈ అడవులకి వెళ్ళి అవన్నీ చూసిన వాళ్ళు తక్కువ ఉంటారు. మన పల్లెల్లో కొంత మటుకు ఊళ్ళల్లో తిరిగేవాళ్ళు, పొలాల్లో తిరిగే వాళ్ళకి తెలుస్తాయి అవన్నీ. అయితే అశ్వగంధ చూర్ణము, ఈ నల్ల నువ్వుల చూర్ణం అసలు కలిపి ఆర్థరైటిస్కి ఒక మందు ఉంది ఆయుర్వేదంలో. ఆ మందు తీసుకున్న తర్వాత వాళ్ళు ఒకటే చెప్తారు, మీరు వేడి నీళ్ళల్లో, చేదుగా ఉంటాయి సాధారణంగా ఆయుర్వేదం మందులన్నీ పౌడర్స్ కనుక చేదుగానే ఉంటాయి.
ఉమ్,
ఆ చేదుని భరించలేకపోతే కొంచెం తేనె తీసుకోండి, తేనెలోనే కలిపి తినండి, కొంచెం లేకపోతే వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగేసేయండి అని చెప్తారు. ఈ మూడిటిని కలిపి తిన్న తర్వాత అస్సలకి మనకి వెంటనే వైద్యం నయమైపోయి పరిగెట్టగలం అన్నదేం లేదు.
ఉమ్,
అంటే 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు నువ్వు అడిగినట్టుగా ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు మెల్లిమెల్లిగా అవుతుందంటే వాళ్ళు లేవటం స్టైల్ మారుతుంది.
ఉమ్,
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు బరువుగా లేస్తుంటారు, అది తగ్గుతుంది మెల్లిమెల్లిగా. తగ్గి తర్వాత కొంచెం ఈజీగా లేవటము, ఈజీగా నడవటం మొదలు పెడతారు. తర్వాత వాకింగ్ ఎంతసేపు చేయాలో వాళ్ళు చెప్తారు, ఏ టైంలో చేయాలో కూడా చెప్తారు.
ఉమ్,
ఏ టైంలో పడితే ఆ టైంలో చేయటం కాదు, ఆ వాకింగ్ ఎప్పుడు చేయాలి ఏంటి చెప్పినప్పుడు అసలుకి మొత్తం మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయిన వాళ్ళు చాలామంది తెలుసు.
ఉమ్,
70 ఏళ్ళ మనిషిని మొన్న చూశాను, ఆర్థరైటిస్ ఇట్లా నాకు అరిగిపోయిందని చెప్పారు. మోకాళ్ళు ఇక్కడ భుజాల దగ్గర కూడా స్పాండిలైటిస్ వస్తుంది కదా, సో ఇవి అరిగిపోయాయని చెప్పారు, ఏం చేయాలి అంటే 60-70 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళకేమో ఒక ఓర్చుకునే శక్తి వరకు ఇస్తారు. అంటే ఆ మందు వేసుకున్న తర్వాత అసలు ఇట్లా మెడ నిలపలేకపోవటము, కాళ్ళు కాసేపు కూర్చున్న లాగేయడం, ఇక్కడి నుంచి అక్కడ 4 అడుగులు వేస్తేనే అది తగ్గుతుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే స్థితికి తెస్తుంది ఆయుర్వేదం. ఈ 30-40 ఏళ్ళ వాళ్ళకి ఎందుకంటే ల్యాప్టాప్లో ఎక్కువ వర్క్ చేస్తారు కనుక ల్యాప్టాప్లో ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి లేచి నడవాలని చెప్తారు. ఏ డాక్టర్ అయినా చెప్తాడు ఆ విషయం. కానీ వీళ్ళ ప్రాజెక్టులు వీళ్ళ మీటింగ్లకు వీళ్ళు లేవలేరు. ఆ ల్యాప్టాప్ పట్టుకొని కూర్చున్నా అంటే 1 అవర్ మీటింగ్ అయినా హాఫ్ అన్ అవర్ మీటింగ్ అయినా అలా కూర్చొని మాట్లాడుతూనే ఉంటారు. చాలామందిని చూస్తూ ఉంటాను నేను. ఆ లేచి మళ్ళీ మధ్యలో నడక నడవటం కుదరని వాళ్ళకి ఒక గంటన్నర తర్వాత లేచేసరికి 3 సార్లు లేవాల్సిన పరిస్థితికి ఒకసారి లేస్తారు వాళ్ళు. వాళ్ళలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈ మందు తీసుకోవడం వల్ల, ఈ వాకింగ్ చేయటం వల్ల స్లోగా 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 వాళ్ళకి మూమెంట్ ఉంటుంది. కాళ్ళు ఈ సాఫ్ట్వేర్స్ అందరూ కూడా ఉద్యోగం చేసేటప్పుడు ఏ పొజిషన్లో కూర్చొని కాళ్ళు ఎలా చాపుకోవాలి, కాళ్ళకు మూమెంట్ ఇస్తూ కూడా ఈ మీటింగ్స్కి ఎట్లా అటెండ్ అవ్వాలి చెప్తారు. దాంతో ఈ వైద్యం ఇప్పుడు మనం చెప్పుకున్న అశ్వగంధ చూర్ణము, నల్ల నువ్వుల చూర్ణము, దూలగుండి చూర్ణము, ఈ 3 కలిపినటువంటి ఒక ట్యాబ్లెట్ మనకి ఇస్తారు. అది తీసుకోవడం ద్వారా ఆర్థరైటిస్ కూడా తప్పకుండా తగ్గిపోతుంది. తగ్గిన వాళ్ళు నాకు చాలామంది తెలుసు.
సో మరి అంటే ఇది సొంతంగా తీసుకోవచ్చా? లేదంటే డాక్టర్ని, ఆయుర్వేదం డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోవాలా?
సొంతంగా తీసుకోకూడదు. ఎందుకంటే వాత పిత్త కఫ దోషాలను బట్టే ఆయుర్వేద వైద్యం మొత్తం చేస్తారు. వాతం ఎక్కువ ఉన్న శరీరానికి ఏ మందు ఇవ్వాలి, కఫం ఎక్కువ ఉన్న వాళ్ళకి అలా ఆలోచించిస్తారు కనుక ఈ మెడిసిన్ పనికొస్తుంది అందరికీ. కాకపోతే ఏ మోతాదులో తీసుకోవాలి, దీనివల్ల ఏమన్నా ఎఫెక్ట్ వస్తే ఇంకోటి ఆరోగ్యవర్ధిని అని ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, అది అన్నిటికీ కూడా సబ్సైడ్ చేస్తూ ఉంటుంది. వాతం ఎక్కువైనా కఫం ఎక్కువైనా కొంచెం సబ్సైడ్ చేస్తూ ఉంటుంది. సో ఆ రకంగా డాక్టర్ని అయితే అడగాలి. ఆయుర్వేదంలో డాక్టర్ని అడిగే తీసుకోవాలి. వాళ్ళ మోతాదు చెప్తారు. ఇంకొకటి వాళ్ళు ముందుగానే చెప్తారు, ఇది తీసుకున్న తర్వాత మీకు ఆకలి ఎక్కువ అవుతుంది, కొంచెము మీకు ఎక్కువసార్లు తినాల్సి వస్తుంది, లేదంటే కనుక ఇది తీసుకున్న తర్వాత మీకు కొంచెం వేడి చేసి కాళ్ళు లాగినట్టు ఉంటాయి. ఇది అలవాటు 41 రోజులు పడుతుంది ఏ మెడిసిన్ అయినా పర్ఫెక్ట్గా పనిచేయటానికి. మీరు కొన్ని రోజులు అలవాటు పడండి అని ముందుగానే చెప్తారు. అందుకని డాక్టర్ సలహా మేరకే ఆయుర్వేద వైద్యం తీసుకోవాలి.
ఓకే. చాలా చక్కటి సూచన. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు, ఈ మధ్య అందరికీ ఫ్రోజన్ షోల్డర్ కూడా ఎక్కువైపోతుంది.
ఎక్కువ అయిపోతుంది.
సో వీటన్నిటికీ ఆయుర్వేదంలో ఇంత సులభమైన మందు ఉంది, అందరికీ అందుబాటులో ఉంది కాబట్టి ఈ విషయం తెలియచేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.